ముంపు గ్రామాలకు సంబంధించిన బ్రాహ్మణ బంజారుపల్లెకు మేము ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా ముంపు ప్రాంతాలకు ఏదైతే హామీ ఇచ్చి గత ప్రభుత్వం వారి స్థావరాలను తొలగించి వేరే స్థావరం ఏర్పాటు చేసిందో అందులో భాగంగా మీ భూములకు భూములు, ఇండ్లకు ఇండ్లు, గుడికి గుడి, బడికి బడి అని చెప్పి ఆ రోజు తన భూములను లాక్కొని వాళ్ళను పక్కకు పంపించడం జరిగింది. సరే, పక్కకి ఇచ్చిర్రు, భూములకు భూములు ఇస్తామన్నారు, మా గుడికి గుడి ఇస్తామన్నారు, ఏది అని ఇక్కడి కులస్తులు గ్రామ సర్పంచ్ని అడిగినప్పుడు కొంత స్థావరాన్ని చూపెట్టడం జరిగింది. అది ఒక లెవెల్ లేకుండా ఉన్న భూమిని చూపెడితే ఈరోజు కొంత కష్టపడి ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని దాన్ని ఒక లెవెల్ చేసుకొని ఇవాళ దేవుణ్ణి, దేవుడా మేము అన్ని కోల్పోయినాం, ఈరోజు నువ్వే దిక్కు అని మొక్కుదామనుకున్న సమయానికి ఈ జాగను కూడా మీకు ఎటువంటి చట్టభద్రత లేదు, మీకు పట్టాలు లేవు, ఇందులో గ్రామానికి సంబంధించింది వివిధ గ్రామ దేవతలను కూడా నెలకొల్పుతామని మాది సుమారు ఏడెకరాల భూమి బీరప్ప గుడిది లాక్కొని ఈరోజు ఇరవై గుంటల భూమి చూపెట్టి ఆ ఇరవై గుంటలకు కూడా మీకు చట్టభద్రత లేదని వివిధ కులాలను ఎగదోస్తూ మా మాకు ఇచ్చిన భూమిని కూడా లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. తస్మా జాగ్రత్త, కురుమలు అమాయకులు అన్నంత వరకే తెలుసు మీకు. మొన్న మొన్నటి ఎలక్షన్లో మా కురుమలకు టికెట్ ఇవ్వకుంటే బీఆర్ఎస్ని ఏదైతే భూస్థాపితం చేస్తామన్నామో దాన్ని నిలబెట్టుకున్న కురుమలు ఈరోజు ఈ ఇరవై గుంటల భూమిని నిలబెట్టుకోవడం కూడా వెనుకడుగు తెలియజేస్తున్నాం. రేపు రాబో రోజుల్లో ఈ జాగకు ఎటువంటి అన్యాయం జరిగినా KYCS తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి మేము ఎక్కడికక్కడ రాస్తారోకులు, కలెక్టరేట్లు ముట్టడించడానికి కూడా ముందుంటామని తెలియజేస్తున్నాం. అనేక రకాలుగా నష్టపోయిన మా కురుమలు గొర్రెలు మేపుకోవడానికి కానీ కొన్న భూములు లేవు, ఇవాళ వాళ్ళు పంటలు పండించుకోవడానికి భూములు లేవు. అటువంటిది కనీసం మా దేవునికి ఏదైతే ఇచ్చిరో ఆ భూమిని కూడా ఈరోజు అన్యాక్రాంతం చేయడానికి చూస్తే మేము చూస్తూ ఊరుకోం. ఖబర్దార్, ఎప్పటికైనా ఈరోజు కలెక్టరేట్కు కూడా వెళ్ళి మేము వినతి పత్రం ఇస్తాం. ఇప్పటికీ స్పందించకపోయినట్లయితే మాకు ఏకైక ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారిని కూడా సంప్రదించడం జరిగింది. ఇదే ఈ స్థలము సీఎం దృష్టికి తీసుకుపోతానని కూడా ఐలయ్య గారు చెప్పడం జరిగింది. ఐలయ్య గారి సహకారంతో తప్పకుండా ఈ కాంగ్రెస్ హయాంలో మేము ఇక్కడ గుడి నిర్మించుకోవడమే జరుగుతుంది. గుడికి స్థలం ఇవ్వడమే కాదు, గుడి నిర్మాణానికి కూడా గవర్నమెంట్ తప్పకుండా ఆర్థికంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే తరాలుగా మేము కొలుస్తున్నటువంటి గుడి ఇది. దాదాపు అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ రికార్డులు లేవని, ఇది రాలేదని చెప్పడం శోచనీయం. అందరికీ తెలిసిందే, గ్రామ సర్పంచ్ నుంచి ఆర్టీఓ వరకు మండల ఆఫీసులు అందరికీ ఈ ఐదు ఎకరాల భూమి కనిపించిందే. అయినా మేము ఐదు ఎకరాలకు ఐదు ఎకరాలు అడగడం లేదు. మాకు ఇచ్చిన భూమి అయినా ఇప్పటికి మాకు చట్టభద్రత కల్పించాలి. తప్పకుండా రాబో రోజుల్లో పట్టా ఇచ్చింది. అదేవిధంగా గుడి నిర్మాణానికి కూడా గవర్నమెంట్ సహకరించాలి. లేనట్లయితే ఓన్లీ సిద్దిపేట జిల్లా కాదు, తెలంగాణ వ్యాప్తంగా మేము రాస్తారోకు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై కుర్మా,
జై జై కుర్మా.
అన్న ఒకసారి మళ్ళీ చెప్పండి.